రాష్ట్ర ప్రభుత్వం మరియు ఇంటర్మీడియట్ బోర్డు సంక్రాంతి సెలవుల నుంచి ప్రకటించినప్పటికీ వాటిని లెక్క చేయకుండా ఏలూరు శాంతినగర్ మూడో రోడ్లో ఉన్నటువంటి శశి కళాశాల యాజమాన్యం ఇంటర్మీడియట్ మరియు టెన్త్ క్లాసులు నిర్వహిస్తున్నారని సమాచారంతో పీడీఎస్యు విద్యార్థి సంఘానికి చెందిన నాయకులకు సమాచారం రావడంతో వెళ్లి క్లాసులను అడ్డుకోవడం జరిగింది. అనంతరం విద్యార్థులను ఇళ్లకు పంపించి వేయడం అనంతరం ఫోన్లో జిల్లా ఇంటర్మీడియట్ అధికారికి పీడీఎస్యు నాయకులు ఫిర్యాదు చేశారు.
ఏ సినిమా చూస్తున్నాడు ఈడు.
పొద్దున్న నుంచి లాస్ట్లో విజయలక్ష్మి అని మెసేజ్ పెడతానే ఉన్నా, అవుట్ ఆఫ్ సర్వీస్
మీరు ఏ క్లాస్? మీరు ఎంత?
టెన్త్
ఏ రోజు ఈరోజు?
ఈరోజు second Saturday second Saturday date eleven eleven one two thousand twenty five.
date ఈరోజు ఏ రోజు? డేటు, మంతు, ఏ ఇయరు? ఈరోజు నుంచి ఏంటి, ఏం వాళ్ళు మీకు? మరి ఎందుకు వచ్చారు క్లాస్కి? కాకినాని పీడిఎస్యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి సంక్రాంతి హాలిడేస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయినా కానీ అనేక కార్పొరేట్ కాలేజీలు సెలవులు ఇచ్చినా కానీ ఏలూరులో ఉన్నటువంటి శశి ఏదైతే జూనియర్ కాలేజ్ ఉందో ఈ కాలేజీలో యథేచ్ఛగా క్లాసులు పెడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఎగ్జామ్స్, ఇంటర్నల్ ఎగ్జామ్స్ కూడా పెడుతూ విద్యార్థులను హింసిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ యొక్క కాలేజీ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అట్లాగే ఇంటర్మీడియట్ బోర్డు నుంచి కానీ ఆర్ఐఓ గారి నుంచి కానీ అనేక సందర్భాల్లో కాలేజీల్లో క్లాసులు పెట్టద్దు, అనాథరైజ్డ్ పెట్టద్దు, సెలవు దినాల్లో పెట్టద్దు అని చెప్పినా కానీ పెడుతున్నారంటే వీళ్ళు ఏంటి అనేది కూడా అధికారులు విచారణ చేయాలి. అట్లాగే భవిష్యత్తులో కూడా ఇట్లాంటి క్లాసులు పెట్టకుండా చర్యలు తీసుకోవాలని కూడా పీడిఎస్గా డిమాండ్ చేస్తాను. అట్లాగే సోమవారం ఆర్ఐఓ గారికి కూడా ఈ విషయం మీద కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.